ఇచ్చిన మాట ప్రకారం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. స్వాతంత్ర దినోత్సవం రోజున సీఎం వైఎస్ జగన్ ఫైల్ పై సంతకం చేశారు. వీలైనంత ఎక్కువ మందిని రెగ్యులర్ చేయాలి అన్నదే సీఎం వైఎస్ జగన్ ఆలోచన.
ఈ వార్త చూసారు కదా, ఈ వార్త ఎంతవరకు నిజమని మీరు అనుకుంటున్నారు? అబద్ధం అనుకునే వాళ్ళు ఒకసారి చేయెత్తండి. నిజమే, ఈ 11,000 టీచర్ పోస్టుల మీద కొంచెం డౌట్ ఉంది, ఒకసారి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, గత ప్రభుత్వం కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న టీచర్స్ అందరినీ రెగ్యులర్ చేస్తున్నామని చెప్పేసి కొన్ని ఎలిజిబుల్ పాయింట్స్ ఇచ్చింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 11,000 టీచర్స్ని పర్మనెంట్ చేశాము అని చెప్పారు. ఈ 11,000 ఫిగర్ ఉంది చూసారా, మనం పూర్తిగా నమ్మలేం. ఎందుకంటే ఈ డౌట్ నాకు ఇప్పుడు వచ్చింది కాదు. మొదటిసారి ప్రూఫ్ రమేష్ అనే ఒక ఆయన వైసీపీ సపోర్టరు, ఆయన వీడియో చేస్తూ 98 DSC 4500 okay, contract based టీచర్స్ని రెగ్యులర్ చేసింది 11,000 ఓకే, మళ్ళీ ఎలక్షన్ ముందు స్టంట్ డిఎస్సి కూడా ఆయన కలిపేసుకున్నాడు, అది 6,100, మొత్తం కలిపితే 21,600 అవుద్ది. కానీ ఆయన 25,000 అని చెప్పేస్తున్నారు. మనం లెక్కలు వేసుకోం కదా. ఆడియమ్మ జగన్మోహన్ రెడ్డి గారు 25,000 పోస్టులు తీసారా, టీచర్ పోస్టులు తీసారా అనుకుంటాం కదా. ఈ రెగ్యులర్ చేసే పద్ధతిలో చాలా అవకతవకలు జరిగాయని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పెద్దలు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. మా ఐటీడీఏ పరిధిలో 293 పోస్టులను రెగ్యులర్ చేయాలి, కానీ 209 మందికే ఇచ్చి 84 మందిని పక్కన పెట్టేశారు. ఇంకా వీళ్ళు చెప్పే సాక్ ఏంటంటే, ఇప్పుడు ఎస్జిటీలు ఉన్నారు, వాళ్ళు ప్రమోషన్ కోసం అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. అది తేలేంత వరకు వీళ్ళకి జాబ్స్ ఇవ్వరంట. అరే వీళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్, కొందరిని ఇచ్చేసి కొందరిని పక్కన పెట్టేస్తే ఎలా? మాకు అసలే జీవో నెంబర్ 3 లేదు. రెగ్యులర్ చేయడం అనేది చాలా అదృష్టంగా చాలామంది భావిస్తున్నారు. ఒక్క మా ఐటీడీఏలోనే 84 మంది ఉండిపోయారంటే ప్రతి ఐటీడీఏలో ఎంతమంది ఉంటారు? వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు కదా. మరి ఇవన్నీ కలిపేసి 11,000 అని చెప్పారా, లేకపోతే వీళ్ళని మైనస్ చేసి 11,000 అని చెప్పారా, అర్థం కావట్లా. సో ప్రభుత్వ పెద్దలు చొరవ తీసుకొని మాకే న్యాయం జరగాలని చెప్పేసి గిరిజన నిరుద్యోగుల తరపున మేమందరూ వేడుకుంటున్నాం.